ఏడకి బయలుదేరినావు నీట్గా రెడీ అయ్యి?
డాను వాళ్ళ ఇంటికి.
డాను వాళ్ళు ఎందుకు ఎందుకు ఇంత పొద్దున్నే?
పొద్దున్నే ఎక్కడ పదకొండు అయింది.
పొద్దు పొద్దున్నే ఎందుకమ్మా డాను వాళ్ళ ఇంటికి?
డాను వాళ్ళ ఇంట్లో ప్రేయర్ ఈరోజు, అందుకని బయలుదేరామండి. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు, ఇంకా మేమిద్దరం అయితే డాను వాళ్ళ ఇంటికి బయలుదేరాం. అది
ఎంతైంది టైము?
లెవెన్ అయింది కరెక్ట్గా,
లెవెన్ థర్టీగా?
Eleven ten fifty eight.
Okay, అయితే మరి బయలుదేరి వెళ్దామా?
నీదే ఆలస్యం. పద వెళ్దాం. వచ్చేటప్పుడు ఇవ్వాలన్నా డీమార్ట్కి తీసుకెళ్తావా చూద్దాం.
నిన్న సాయంత్రం వెళ్దాం అనుకున్నాము, వర్షం అయితే పడింది. ఇంకా వర్షం పడింది కదా అని చెప్పి వెళ్ళలేదు. మరి ఇవాళ వాతావరణం అది అనుకూలిస్తే వెళ్దాం, సాయంత్రం వర్షం అదేం లేకపోతే.
అను అనుకూలించకపోతే ఆర్డర్ పెట్టుకుని తినేద్దామా బయట?
దేనికి
మరి ఇంట్లో అన్నీ అయిపోయే వరకు చేస్తున్నావు అట్లా
ఇక్కడ విజయవాడలో కొట్లే కరువేంటి,
కొట్లో.
చాలా షాపులు ఉన్నాయి.
సరే అయితే పద.
వచ్చేటప్పుడు తొందరగా బయలుదేరితే నువ్వు అక్కడ మీటింగ్ వేయకుండా
నేను
అలా డీమార్ట్కి వెళ్ళి వచ్చేటప్పుడు సరుకులు అవి తీసుకొని వచ్చేద్దాం. లేదు నువ్వు అక్కడే లేట్ చేస్తాను మీటింగ్ చేస్తాను అనుకుంటే
పడుకుంటావా?
లేట్ అయ్యిద్ది మరి. ఇంకా అప్పుడు ఏం వెళ్తాం, వర్షం ఏదో ఒకటి వచ్చింది, ఇంటికి వచ్చేస్తాం.
ఓకే ఫ్రెండ్స్, మరి నిన్నటి వీడియోలో మేకప్ వేసానని అన్నాడు ఆయన కూడా. మరి మేకప్ వేసినట్టేనా? మరి నాతో పాటే ఉన్నాడు కదా ఆయన కూడా, చూసుకో.
ఎక్కడున్నా నీతో పాటు మేకప్ వేసిన తర్వాత వితౌట్ మేకప్ అని ఇలా చూపించారు మన ఇద్దరిని.
సర్లే
నేను మేకప్ వేయలేదు, నువ్వు మేకప్ వేసావు, అందుకని కొంచెం చిన్న డిఫరెన్స్ అయితే కనపడుతుంది.
సరే,
ఏదో క్రీమ్ అయితే కొన్నావుగా నువ్వు,
ఏం లేదు నేను ఫ్రెండ్స్, ఆయన అలాగే అంటాడులే కానీ పద్దాక కవ్విస్తూ ఉంటాడు. ఎంతసేపు ఖాళీగానే ఉన్నాడు, ఎప్పుడు ఏదో ఒకటి ఉండాలి ఆయనకి, అది విషయం. సరే పద, ఇంకా పదండి వెళ్దాం. వీలైతే నేను అక్కడ కూడా షూట్ చేస్తాం వీడియో, లేదు అంటే కనుక అయిపోయిన తర్వాత షూట్ చేస్తాం. ఇంకా మా బ్యాచ్ ఎవరో వస్తారంట అక్కడ వాళ్ళంతా, మీటింగ్ అయితే వేస్తాం, అప్పుడు షూట్ చేస్తాం. ఓకేనా? సరే అయితే పద మరి.
తాళాలన్నీ వేసావా?
చుట్టూ వేసేసాను. పిల్లలకేమో బయట తాళం ఇచ్చా, మనమేమో ఆ మెయిన్ డోర్ వేసుకుని వెళ్ళిపోదాం పద.
ఆ సందులో వేసావా?
వేసా,
ఓకే అయితే పా. స్టార్ట్ అయిపోయిందా ప్రేయర్?
స్టార్ట్ అయిపోయింది. ఇంకా వచ్చి లోపలికి.
వర్షం పడుతుందా బయట?
ఏంటిది వేడి చేస్తున్నావా?
పెట్టి వాళ్ళకి పెట్టించి
స్టూల్ లేదా అక్కడ నుండి చూడమ్మా, పెట్టించే మన పర్లేదు కదా. పైకి కూర్చోండి.
కామెంట్లు పెడతా ఉంటారు కదా, ఒక్క బిట్టు కూడా తీయలే.
తినేదే చేస్తా నేను.
పెట్టు పెట్టు.
కొన్ని పెట్టి తిన్నాక ప్లేట్లు ఇచ్చే తిద్దు కానీ
తినడమే ఇష్టం నాకు, అందుకే నేను తినేదే తీస్తా. ఇగో
వాడు చదువుతాడు లేదా? వాడు చదువుతానని అంటున్నాడు.
బాగుంది.
కట్ట కూడా అక్కడ వేస్తారు.
కట్ట మామూలుగా వేసేయచ్చులే.
సరే అయితే ఈ పెరుగు చట్నీ కూడా అక్కడ పెట్టి వేసేస్తా. కట్ట పెరుగు చట్నీ.
ఓ ప్లేట్ పెట్టే ఫస్ట్.
ఎవరు సువాసన వండిందా?
ఏమో మరి వాళ్ళిద్దరిలో.
వచ్చాను పొద్దున్న. హల్వా.
ఇందులో పెట్టుకుంటున్నా, ఇదైతే వేడిగానే ఉంటుంది.
డానుగడికి ఏమండ?
బెండకాయ ఏదో ఒక మొక్క మొక్క సరిపోతుంది. ఐదు మంది ఉందా? ఒక మొక్క వేసి ఇది కూడా అక్కడ పెట్టానా? అయితే ఇప్పుడు పెట్టేస్తా.
ఎవరు తెచ్చారు కూర? డానుగడా?
మా ఆయన తెచ్చాడు, వచ్చి ఇచ్చేసి
ఉన్నాడా అమ్మయ్య?
పట్టాలి వాటర్
పెట్టినా ఇంకా
ఒకటి పెట్టు సూర్య.
ఇంకోటి పెట్టు.
ఏం చేస్తున్నారు మీ ఇద్దరు?
ఏం చేస్తుంది? ప్రార్థన అయితే అయిపోయిందండి. ఇది ఉపవాస ప్రార్థన కాబట్టి ఎక్కువ మంది ఉండరు. ఒక పది మంది లోపే వచ్చి ఉపవాసం ఉండి ఉదయం పదకొండు గంటల కాడి నుంచి రెండు గంటల వరకు ప్రార్థన అయితే జరిగింది. అంటే అందరూ ప్రార్థన చేస్తారనమాట ఎక్కువసేపు. పాటలు ఒక గంట సేపు పాటలు పాడి ఒక అరగంట సేపు వాకింగ్ చెప్పిన గంటన్నర సేపు ప్రార్థన అయితే చెయ్యాలి అందరూ. ఎందుకంటే ప్రార్థన అయితే మనం వీడియో అయితే చేయలేదన్నమాట, ప్రార్థన జరుగుతుంది కాబట్టి. ఇప్పుడైతే ప్రార్థన అయిపోయింది కాబట్టి భోజనాలు అవి వడ్డిస్తున్నాం. ఇంకా తినేస్తున్నారు అనమాట మన వాళ్ళు. వాళ్ళు అయిపోతే ఇక మేము కూడా తినేసి ఇక బయలుదేరుతాం. నేను కూడా తినేనా?
తిని
సరే
ఈ బాక్స్ దేవుడు మహాకృపను బట్టి ఈ బాక్స్ నిన్న కొనడం జరిగింది. ఇది బీటా ఫోర్ అని ప్యాడ్కి అట్లా ఉపయోగపడేదండి. మరి ఎప్పటి నుంచో దీన్ని తీసుకోవాలని అనుకుంటున్నాం. ఈ బాక్స్ వచ్చి ఇరవై ఐదు వేలు అండి. ఇది ఇరవై ఐదు వేల రూపాయల బాక్స్ దేవుడు మాకు సిద్ధపరిచినందుకు దేవుడికి మహిమ కలుగును గాక. మరి ఈ బాక్స్ కొనడానికి కూడా కొంతమంది బిడ్డలు సహాయం చేశారు. వాళ్ళకు కూడా దేవుడు దేవుడు వాళ్ళని కూడా ఆశీర్వదించాలి. మరి మా పరిచర్య ఇంకా ఆశీర్వదించబడాలి. Thank you Jesus.
వెళ్దామా?
అదా మరి
అయిపోయిందా నీది మొత్తం పని అంతా?
అయిపోయింది.
ఓకే, కూటమి అయితే అయిపోయింది. భోజనాలు కూడా చేసామండి. ఇంకా ఇప్పుడైతే ఇక బయలుదేరుతున్నాం.
ఫ్యాన్ కట్టవా?
ఇక టైం కూడా మూడున్నర అవుతుంది.
మరి కూర్చున్నావేంటి వెళ్దామని చెప్పి?
కాసేపు ఉన్నాక వెళ్ళిద్దంట.
అప్పుడు వర్షం పడింది అనుకో, మళ్ళీ అటు ఇటు కాకుండా అయింది.
వర్షం పడదులే.
సుహాసిని అంత తెల్లగా వస్తావేంటండి నువ్వు?
సుహాసిని ఏదో క్రీమ్ కొనిచ్చిందిగా నాకు, జాన్సన్ బేబీ క్రీమ్.
నువ్వు బేబీ మరి.
తెల్లగా వచ్చేస్తున్నావు వాడంగానే.
తెల్లగా వచ్చేస్తుంది నా క్రీమ్ వాడిన నుంచి.
ఆ, ఆయన మొహం కూడా తేడా తెలుస్తుందిగా.
అవును, కొంచెం బాగానే ఉందిలే.
తెల్లగానే వచ్చావులే.
ఎందుకు ఏసీ ఫ్యాన్ కట్టేసి
ఏసీ వేసావుగా,
అంటే అందులో సౌండ్ వచ్చిద్దని వీడియోలో.
ఉన్నాయి. ఏమైంది, కాసేపు ఆగాక కట్టుకుంటారు ఎవరైనా, ముందే కట్టేసారు. తొందరపడి పోయిన
ఎందుకు అలా అన్ని యాంగిల్స్లో తీసుకుంటున్నావు నువ్వు?
సరే వెళ్తున్నాం అయితే, మేము పడుకొని మీరు రెస్ట్ తీసుకోండి కాసేపు.
ఉండండి కాసేపు కూర్చొని మాట్లాడు.
చిన్నోడు అమ్మలు ఏమన్నా వస్తున్నారంటే
చిన్నడవులు అమ్ములు వచ్చిద్ది అనుకుంటా, మీద కూడా అయితే వచ్చిద్ది.
అమ్ములు అలా లాస్ట్ రోజుగా ఉందా?
ఉందా వెళ్ళిందో మరి తెలీదు.
సెలవే అనుకే అనుకుంటా, సెలవే.
సెలవే ఎందుకు?
ఓకే పదండి, ఇంక వెళ్దాం మనం.
ఓకే అండి, ఇప్పుడైతే మేము బయలుదేరి వచ్చేసాము. ఎందుకంటే వర్షం పడేలా ఉందిగా, ఇంకా డీమార్ట్కి వెళ్ళాలని చెప్పి. వర్షం లేకపోతే పోనీ కాసేపు ఉండేవాళ్ళమే. వాళ్ళు ఉండండి ఉండండి అన్నారు, కానీ ఇంకా వాతావరణం అంతా బాగా కూల్గా పొద్దున్నుంచి పడుతూనే ఉంది. అందుకనే డీమార్ట్కి అయితే వస్తున్నాము. ఇంకా కావాల్సినవన్నీ తీసుకొని అయితే ఇంకా ఇంటికి వెళ్ళాలి. డీమార్ట్కి అయితే వచ్చామండి. ఇది దుర్గాపురం డీమార్ట్ అనమాట. ఇది మాకు దగ్గరగా ఉంటుందని దీనికే వస్తూ ఉంటాం ఎప్పుడు. ఇంకా
లోపల పెట్టేది.
ఓ
ఎప్పుడు వచ్చారు మీరు?
మా ఫ్రెండ్ వస్తాను.
ఏంటి పడుకుని రాగానే
ఎడిపోయిండ్రు?
అమ్మ ఆయాసం వచ్చింది.
రాగానే పడుకున్నావు ఏంటమ్మా?
మా ఫ్రెండ్ వస్తాను.
మీ ఫ్రెండ్ ఏమన్నా సీఎం ఏంటి?
చిన్నబాబు ఏం చేస్తున్నాడు?
అలాగే నా రూమ్లో వస్తుంది.
ఏసీ ఏంటి? అరే ఫ్యాన్ కట్టరా కాసేపు.
అది ఏంటమ్మా?
ఏసీ ఉంది అది.
ఏసీ ఇంకోసారి నొక్కు, ఆఫ్ అయిపోద్ది. ఇంకోసారి అయ్యామన్నా ఇంకోసారి అయ్యాం ఏసీ. ఆఫ్ అయిపోద్ది.
బయట నుంచి వచ్చిన తల్లిదండ్రులకి వాటర్ ఇవ్వడం నేర్చుకో.
అయినా ఇది సర్దొచ్చు కదా
ఏంటి ఇంకా
తీసి. అయ్యాం డబ్బాలు కొన్నావు రేట్ ఎక్కువ పెట్టి,
నిజం చెప్పు ఇప్పుడు,
ప్యాకెట్లు కొనుక్కోమంటే
నిజం చెప్పు ఇప్పుడు. లే తల్లి, వాటర్ తాగుతా. రెడీ.
నువ్వు అలా లెగొచ్చు కూర్చొని.
ఏంటిది?
ఏమైంది?
తీయమ్మా సర్దేసి వెళ్ళారు.
వాళ్ళు మ్యాగీ తెచ్చారుగా, మ్యాగీ మ్యాగీ చేసుకుంటున్నారు.
ఏ ఏంటి కొట్టుకుంటున్నారు లోపల ఇద్దరు? సైలెంట్గా చేసుకునే దానికి
నువ్వు చేసే, నేనెందుకు?
తీసుకొచ్చారా గుడ్లు అది?
నువ్వు చేసే చేసా.
ఏయ్ ఎన్ని గుడ్లు వేసావు?
మూడు.
మ్యాగీ చేసుకుంటున్నారేంటి? అరటిపళ్ళు రవ్వ లడ్డూలు ఉన్నాయి కదా, తినొచ్చు కదా.
అయ్యి ఎలా తింటావు? స్వీట్ తినాలనిపించినప్పుడు తింటాను నేను.
కళాయి ఉంది కదా, పెట్టుకుంటారు కానీ ఎవరిని ఇది పెట్టుకుంటారు తాత. డిమార్ట్ నుంచి మ్యాగీ తేంగానే స్టార్ట్ చేశారండి. ఏం తెచ్చావు అయితే ఫస్ట్గా చెప్పి మన వాళ్ళకి.
ఏముంది, రాగిపిండి, శనగపిండి, పల్లీలు, పుట్నాలు, ఎండుమిర్చి, అవేంటిది పెసలు, చింతపండు, కొబ్బరికాయ, గోధుమ రవ్వ, పంచదార, ఆయిల్ ప్యాకెట్లు, అదేంటిది liquid, washing liquid, tomato sauce, mayonnaise, కొబ్బరికాయ, సబ్బులు, పసుపు. ఇదేమో ఇది క్లీన్ చేసుకునేది ఇల్లు తడిగుంటకి, ఫ్లోర్ క్లీనర్ ఫ్లోర్ క్లీనర్.
నాలుగు రోజుల నుంచి నాలుగు రోజుల నుంచి వెళ్దాం అనుకుంటే కుదరట్లేదండి డీమార్ట్కి అయితే. వర్షం పడుతుంది సాయంత్రం పూట డైలీ. ఇవాళ కూడా అయితే
నన్ను ఏమి కొనేవాళ్ళు అయినా.
వర్షం అయితే ఇవాళ కూడా పడింది. ఇంకా పిల్లలకి ఎలాగ బాటిల్స్ అయితే తీసుకోవాలి, క్యారేజ్లోకి లేవని చెప్పి సరుకులు కూడా తేవాలని చెప్పి
లైజాల్ కంటే మహా పవర్ఫుల్గా ఉంది ఇదేంటో మరి చూడాలి. ఇంకా
మ్యాగీ ప్యాకెట్ అయితే ఒకటి తెస్తే తేంగానే ఇంకా చిన్నబాబును లోడు ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చారు. ఇంకా రాగానే ఇంకా ఆకలేస్తుందని చెప్పి ఆ రవ్వ లడ్డూలు తినండిరా అంటే ఇప్పుడు మేము స్వీట్ తినమని చెప్పి వెళ్ళి ఒక ట్రే గుడ్లు తెచ్చుకొని మరి మ్యాగీ చేసుకుంటున్నారు.
మ్యాగీ చేసుకున్నా.
కా కాళ్ళు అరిగేలాగా మార్కెట్లు అన్నీ తిరిగాము, కానీ ఏమైంది,
ఇప్పుడు ఏమీ లేదు.
వేటకాళ్ళు తెద్దామని వెళ్ళామన్నమాట. అక్కడే మన డీమార్ట్ పక్కనే ఐమాక్స్ మార్కెట్ ఉంది, సత్యనారాయణపురం ఉంది. అక్కడైతే వేటకాళ్ళు అని మంచి దొరుకుతాయి. సర్లే ఇవాళ గురువారం కదా, వేటపోతులు కోస్తారు, కాళ్ళు ఉంటాయి. బయట చల్లగా వెదర్ కూడా వర్షం పడుతుంది. ఒక తలకాయ నాలుగు కాళ్ళు తీసుకొచ్చి పాయా చేద్దామని ప్లాన్ చేసుకున్నాం. కాకపోతే అక్కడికి వెళ్ళేసరికి తుస్సుమంది.
వేటకారులు అసలు విజయవాడలో బతకనివ్వట్లేదంట జనాలు. పొద్దున్నే
సండే సండే తెచ్చుకుందాం. సండే ఈ మార్కెట్కి కానీ వన్ టౌన్ మార్కెట్కి కానీ వెళ్ళి పడమట మార్కెట్కి కానీ
ఉదయాన్నే వస్తేనే దొరుకుతాయి, అయిపోతున్నాయి అంటున్నారు. సండే అయితే కంపల్సరీ దొరుకుతాయి అండి. ఇంకా మామూలు రోజుల్లో అయితే కష్టమే సాయంత్రం పూట. ఉదయం పూట అయితే కన్ఫామ్గా వేటపోతులు కోస్తారు కాబట్టి ఫ్రెష్గా అయితే దొరుకుతాయి. ఇంకా అవి దొరకలేదని చెప్పి ఇంకా టిఫిన్ ఏదో చేస్తానంది ఈ పూటకి. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఈ సరుకులన్నీ సర్దుకుంటావా?
సర్దుకుంటా. కానీ ఇప్పుడు నీకేంటి, అరటిపండు తింటావా, రవ్వ లడ్డు తింటావా, మజ్జిగ తాగుతావా, టీ తాగుతావా?
నేను ఇప్పుడేం తినలే, నువ్వు అవన్నీ సర్దుకో. అయితే టీ అంటే తాగుదాం అనుకున్నా, లేదంటున్నావు.
అందుకే మజ్జిగ చేసినా అన్న.
సర్దీసి ఇవన్నీ సర్ది అయితే ఇది ఏరియాలో ఉందిగా, మళ్ళీ తెచ్చా పెద్దది.
సర్దుతా.
డబ్బాలు ఎందుకు తెచ్చా? ప్యాకెట్లు డబ్బాలు ఒకటే రేటు పడుతున్నాయి ఏంటి?
ఇది నూట పదకొండు రూపాయలు అంట లీటరు. రెండు లీటర్లు రెండు వందల ఇరవై రెండు రూపాయలు, సేమ్ రేట్ పడిందిగా మనకి. ఈ డబ్బా కూడా వచ్చింది, నీట్గా వేసుకోవచ్చు. ప్యాకెట్ చింపి పోసుకునే పని ఉండదు.
ప్యాకెట్ అయినా సరే లీటర్ ప్యాకెట్ నూట నూట పదకొండు రూపాయలు.
సేమ్ రేట్, సేమ్ రేట్
ఇది రెండు లీటర్ల బాటిల్ అయితే రెండు వందల ఇరవై రెండు రూపాయలు.
ఇరవై రెండు. పైగా ఇది ఇది లీటర్ అమ్మ, అమ్మ ఇది లీటరు, ఇది లీటర్గా అది తొమ్మిది వందలుగా ఈ ప్యాకెట్లు అయితే.
అందుకని చెప్పి ఇప్పుడు రెండు లీటర్లు అది. ఏది తొమ్మిది వందలు అంటే మరి లీటరే. కేజీ అంటే వెయ్యి, వెయ్యి ఎంఎల్, వెయ్యి మీ ఎంఎల్ కాదు, ఎంఎల్ అంటే nine hundred M L. Nine hundred grams అయితే వన్ లీటర్.
కేఎల్
అది లీటర్లోనే ఇస్తున్నారు ఇప్పుడు అన్నీ. అవి రెండు లీటర్లు ప్యాకెట్ అయితే వన్ లీటర్ అనమాట. సర్లే అలాగో డబ్బా ఫ్రీగా వస్తుంది కదా అని చెప్పి బాటిల్స్ తీసుకున్నాం. నార్మల్గా అయితే బాటిల్స్ కొంచెం ఎక్కువ రేటు ఉంటాయి ప్యాకెట్ల మీద, ఒక పదిహేను రూపాయలు అన్నా ఎక్స్ట్రా ఉంటాయి. ఇప్పుడు ఎప్పుడు ఇప్పుడు సేమ్ రేట్ ఉంది, అందుకనే అవి తీసుకున్నాం.
ఎందుకు డబ్బా ఫ్రీగా వచ్చింది మనకి, అంతేగా. అంటే ఆయిల్ సేమ్ రేటు, డబ్బా అయితే ఫ్రీగా వచ్చింది.
సరే తీసే సర్దుకో. చిన్ని పాప మ్యాగీ చేస్తున్నాడు, చూస్తే అంతవరకు వచ్చింది.
అదే వాళ్ళు వంటగదిలోంచి బయటకు వస్తే నువ్వు తింటావేంటి?
అయిపోయిందా? వాటర్ వేసి అవి వేసా ప్యాకెట్లు. ఎన్ని ప్యాకెట్లు వేసావు
మూడు.
అంటే పది రూపాయల ప్యాకెట్లు మూడే. అవి ఎన్ని ఉంటాయి అలాంటివి అందులో?
ఏమో నాకేం తెలుసు అది ఏమో.
అది నూట ఇరవై రూపాయలు అంటే పన్నెండు అన్నా ఉండాలి.
ఉమ్, పన్నెండు ఉంటాయి అనుకుంటా.
ఎన్నేసావు అందులో?
మూడేమో.
ఉడకాలి ఇంకా. బాగుందా? నాన్ ఇచ్చారా? బిర్యానీ కానీ కర్రీస్ కానీ ఎక్సలెంట్గా ఉంటాయండి అక్కడ. అదే తీసుకుందామని లోపలికి వెళ్తున్నాం, చూద్దాం. తందూరి కానీ అన్నీ బాగుంటాయి. నేను ఏం తీసుకున్నాను చూపించనులే కానీ ఇక్కడ టేస్ట్ అయితే చాలా బాగుండిద్దండి. విజయవాడ సింగ్నగర్ ఫ్లైఓవర్ డౌన్లో మంచిగా ఇంటికి వెళ్ళాక చూపిస్తా.
అది చెప్తే ఎన్ని ఒకటి.
హలో, ఎలా ఉందమ్మా?
బటర్ నాను ఇది బటర్ చికెన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇది నా ఫేవరెట్, అందుకే ఎప్పుడు అక్కడ తినమంట. సూపర్ చికెన్ అయితే మంచిగా పీస్ పీస్గా పిండి పిండిగా.
చిన్నబాబు తందూరి తినమ్మా, ఎలా ఉంది?
ఇది బటర్ చికెన్ ఎంత బాగుందంటే అసలు.
బటర్ చికెన్ బాగుంది కదా.
బాగుందా?
టమాటా కెచప్ కూడా తెచ్చా, వేసుకుంటే వేసుకో, ఇందులో బాగానే ఉంటుంది.
బాగుంది.
జాయింట్ బాగుందా?
బాగుంది.
ఎలా ఉంది? ఎక్స్ప్లెయిన్ చేయి.
బాగుంది, సూపర్ ఉంది.
జాయింట్ ఎలా ఉంది?
ఈ బటర్ నాను బటర్ చికెన్ అయితే నా ఫేవరెట్. అక్కడ ఎప్పుడు ఇది తందూరీనా ఏంటిది ఇది?
తందూరి.
ఇది ఎప్పుడు ట్రై చేయాలా, అందుకనే నేనైతే టమాటా మయోనీస్ వేసుకుని తిన్నా ఒక పీసు, చాలా బాగుంది. నేను ఇప్పుడు టమాటా కెచప్తో తింటున్నా. అదంతా మంచిగా కుక్ అయ్యి చికెన్ అయితే సూపర్ ఉంది, పిండి పిండిగా ఎక్సలెంట్ టేస్ట్ ఉంది అసలు.